Welcome to Hit T V. నేను మీ ఆయుష్మాన్. సో ఇవాళ మనం ఒక మంచి ఆపర్చునిటీ గురించి మాట్లాడదాము. అది కూడా ఒక మంచి కోర్స్ అన్నమాట. సో అది ఏంటి అంటే, చాలామంది ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు ఎక్కువగా ఏంటంటే, ఇప్పుడు ఎవరైతే రీసెంట్గా గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి జాబ్ మార్కెట్లోకి వెళ్ళి ఫ్రెషర్స్గా జాబ్ అనేది వెతుకుతూ ఉన్నారో వాళ్ళకి ఎప్పుడు కూడా ఇంటర్వ్యూ ఇచ్చినటువంటి ఎక్స్పీరియన్స్ అనేది ఉండదు. వాళ్ళ కోసం ఏంటంటే, ఎక్స్పీరియన్స్ లేనప్పుడు మరి ఇంటర్వ్యూలో ఎలాంటి రౌండ్స్ ఉండబోతున్నాయి, ఫస్ట్ రౌండ్ ఏముండబోతుంది, సెకండ్ రౌండ్ ఏముండబోతుంది, ఫైనల్ రౌండ్ ఏముంటుంది, చాలా క్వశ్చన్స్ అనేది వాళ్ళ మైండ్లో ఉంటాయన్నమాట. అందులో రౌండ్స్లో ఎక్కువగా కొన్ని కంపెనీస్లో మీకు యాప్టిట్యూడ్ టెస్ట్ అనే ఒక టెస్ట్ అనేది ఉంటుంది. చాలామంది ఈ యాప్టిట్యూడ్ టెస్ట్ అంటే ఏంది అసలు, నాకు ఎప్పుడు తెలియదు, నేను ఎప్పుడు చేయలేదు, ఇందులో నేను ఫెయిల్ అవుతానేమో అని ఒక భయం అనేది ఉంటుంది. వాళ్ళ కోసం ఇవాళ మనం ఒక మంచి ఐడియా గురించి మాట్లాడదాము. అది కూడా అబ్సల్యూట్లీ ఫ్రీ అనమాట. సో tcs కంపెనీ గురించి మీరు వినే ఉంటారు. టాటా కంపెనీ ద్వారానే, టాటా గ్రూప్ వాళ్ళది tcs అనమాట. సో tcs కంపెనీ వాళ్ళు ఏంటంటే ఇక్కడ ఫ్రీలో మనకు ఒక కోర్స్ని ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు. అదేంటంటే జనరల్ యాప్టిట్యూడ్ అసెస్మెంట్ అనమాట. సో ఇందులో ఎవరు ఎన్రోల్ చేసుకోవచ్చు అంటే ప్రతి స్టూడెంట్, ప్రతి వర్కింగ్ ప్రొఫెషనల్ ఎవరికైతే ఈ యాప్టిట్యూడ్ గురించి తెలియదో వాళ్ళకు ఇంటర్వ్యూస్లో ఇలాంటి టెస్ట్ వస్తే వాళ్ళకు అసలు అందులో ఎలాంటి ఆన్సర్స్ అనేది పిక్ చేయాలి అని క్లారిటీ లేకపోతే ఈ కోర్స్ ఒకవేళ మీరు తీసుకున్నారనుకోండి, పూర్తిగా అయిపోయిన తర్వాత మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. నెక్స్ట్ టైం మీరు ఒకవేళ ఏదైనా కంపెనీలో ఇంటర్వ్యూ కోసం వెళ్తే అప్పుడు మీకు ఒక టోటల్ క్లారిటీతో ఏంటంటే మీరు డైరెక్ట్గా ఇంటర్వ్యూ అనేది ఈజీగా క్లియర్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఇప్పుడు మనం ఇక్కడ యాప్టిట్యూడ్ టెస్ట్ చూసుకుంటే సెషన్ వచ్చేసి మనకు వన్ వీక్ డ్యూరేషన్ ఉండబోతుంది. సో వన్ వీక్లో పూర్తిగా దీని గురించి అండర్స్టాండింగ్ అనేది మనకు వచ్చేస్తుంది. అంతేకాకుండా లాంగ్వేజ్ అనేది ఇంగ్లీషే ఉంటుంది. తెలుగులో మాత్రం ఇక్కడ ప్రస్తుతానికి అవైలబుల్ లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఈ మధ్య ఇంగ్లీష్ మీడియం నుంచి చదువుతున్నారు. అండ్ జాబ్స్ కూడా వెళ్ళినప్పుడు ఇంటర్వ్యూ కూడా ఇంగ్లీష్లోనే ఉండబోతుంది కాబట్టి ఈ టెస్ట్ కూడా వాళ్ళు మీకు ఇంగ్లీష్లోనే నేర్పిస్తారు. సో లాంగ్వేజ్ వచ్చేసి ఇక్కడ ఇంగ్లీష్ ఉండబోతుంది. అసెస్మెంట్ ఇవి మొత్తం నేర్చుకున్న తర్వాత అసెస్మెంట్ ఉంటుంది ఆన్లైన్లో. సో అది ఆన్లైన్ ఫార్మాట్లో ఉండబోతుంది. అంతేకాకుండా ఈ అసెస్మెంట్లో మూడు భాగాలు ఉంటాయి. ఆ మూడు భాగాల్లో మనకి ఇక్కడ చూసుకుంటే క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్లో పది క్వశ్చన్స్ ఉంటాయి, లాజికల్ రీజనింగ్లో పది క్వశ్చన్స్ ఉంటాయి, జనరల్ ఇంగ్లీష్లో టెన్ క్వశ్చన్స్ ఉంటాయి. సో మోస్ట్లీ ప్రతి ఒక్కరు కూడా జనరల్ ఇంగ్లీష్లో కొంతవరకు క్వశ్చన్స్ని ఆన్సర్ చేయగలుగుతారు. లాజికల్ రీజనింగ్లో కూడా ఒక సర్టన్ ఎక్స్టెంట్ వరకు ఆన్సర్ అనేది ఇవ్వగలుగుతారు. కానీ ఎక్కువగా వాళ్ళకు డౌట్స్ వచ్చేది అండ్ ఎక్కువగా వాళ్ళకు మార్క్స్ అక్కడ కట్ అయ్యేది ఈ క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్లోనే. అసలు అందులో క్వశ్చన్స్ అనేది కొంచెం ట్రికీగా అనేది అడుగుతాను మీకు. సో వాళ్ళ కోసం ఇక్కడ క్వాంటిటేటివ్లో కూడా మీరు పూర్తి బేసిక్స్ నుంచి అసలు ఎగ్జామ్ని ఎలా క్లియర్ చేయాలి అనేది ఇక్కడ మీరు నేర్చుకోవచ్చు. సో ఖచ్చితంగా ఇక్కడ వచ్చేసి మీరు ఇక్కడ దీన్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఈ కోర్స్ అనేది మీరు పూర్తిగా వన్ వీక్లో కంప్లీట్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఈ tcs వాళ్ళది కాకుండా యాప్టిట్యూడ్ టెస్ట్ ఇక్కడ మనకు All India Council for Technical Education వాళ్ళు కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఏఐసిటిఈ గురించి మీరు ఇంతకుముందు చాలాసార్లు వినే ఉంటారు, చూసే ఉంటారు. వాళ్ళు కూడా ఇక్కడ మనకు గ్రేట్ లెర్నింగ్తో అసోసియేట్ అయ్యేసి quantitative aptitude basics, specially quantitative మీద ఫోకస్ చేస్తూ ఈ కోర్స్ని డిజైన్ చేశారు. ఇది కూడా అబ్సల్యూట్లీ ఫ్రీ కోర్స్ అనమాట. ఇందులో ఏముండబోతుంది అండ్ ఇది నేర్చుకోవాలి అంటే మరి మీకు ఎటువంటి ఎలిజిబిలిటీ అవసరమా అంటే ఇక్కడ వాళ్ళు క్లియర్గా ఇచ్చారు, మీరు ఎటువంటి ఎలిజిబిలిటీ అవసరం లేదు. మీరు స్టూడెంట్స్ అయినా వర్కింగ్ ప్రొఫెషనల్స్ అయినా ఏ బ్యాక్గ్రౌండ్ నుంచి అయినా కానీ ఈ కోర్సులో ఎన్రోల్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిక్వైర్మెంట్స్ ఏమైనా ఉంటాయా అంటే బేసిక్ మీకు డెస్క్టాప్, ల్యాప్టాప్, మొబైల్ ఏదున్నా కానీ వాళ్ళ యాప్ల నుంచి అయినా మీరు ఇక్కడ కోర్స్ అనేది పూర్తిగా నేర్చుకోవచ్చు. అంతేకాకుండా ఏదైనా మీకు డౌట్స్ ఉన్నాయి, క్లారిఫికేషన్ ఉన్నాయి, రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయి, ఏదైనా మీకు టెక్నికల్ ఇష్యూస్ మీరు ఫేస్ చేస్తున్నట్లయితే ఇక్కడ గ్రేట్ లెర్నింగ్ వాళ్ళది డైరెక్ట్ మొబైల్ నెంబర్ అండ్ వాళ్ళ ఈమెయిల్ ఐడి ఉంది. వాళ్ళతో మీరు సంప్రదించడానికి ఈ కాంటాక్ట్ డీటెయిల్స్ అనేది యూస్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఈ లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో తప్పకుండా దీన్ని కూడా ఒకసారి చెక్ చేయండి. ఈ రెండు లింక్స్ కూడా ఇవ్వబడుతుంది. అంతేకాకుండా ఒకవేళ ఇలాంటి వీడియో మీ సర్కిల్లో మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా మీరు ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళతో మాత్రం తప్పకుండా షేర్ చేయండి. అండ్ మన హిట్ టీవీ మనీని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.